ప్రకాశం జిల్లా పొదిలిలో విశ్వనాధపురం సెంటర్లో ఉన్న బాలసుబ్రమణ్యం అనే వ్యక్తికి చెందిన కిరాణా దుకాణంలో నిన్న అర్ధరాత్రి జరిగిన దొంగతనం ఘటనలో సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన కలిసి క్లూస్ టీం ద్వారా దర్యాప్తు వేగవంతం చేశారు. క్లూస్ టీం అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని వేలిముద్రలు సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా సీఐ టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఒకే వ్యక్తి ఆటోలో వచ్చి కిరాణా దుకాణంలో దొంగతనం చేసినట్లు సీసీ కెమెరాలో రికార్డైనట్లు తెలిపారు. క్లూస్ టీం వేలిముద్రలు స్వీకరించారని, దర్యాప్తులో పూర్తి వివరాలు వెల్లడిస్తామని సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
ఈరోజు పొదిలి టౌన్లోని కొత్తూరు సెంటర్ రోడ్లో బాలసుబ్రహ్మణ్యం అనే జనరల్ స్టోర్స్లో ఒక రాత్రిపూట దొంగతనం చేయడం జరిగింది. ఒకే వ్యక్తి సింగిల్గా వచ్చి ఒక ఆటోలో వచ్చేసి ఈ షాపు తాళాలు పగలగొట్టి కొంత నగదు దోచుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఓపెన్ చేయలేదు. ఇప్పుడే క్లూస్ టీం వచ్చింది. క్లూస్ టీం వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి క్లూస్ కూడా ఏమొస్తే వెరిఫై చేసుకొని ఎంత మొత్తం పోయింది, ఏం జరిగింది అనేది మొత్తం వెరీ చేసుకొని దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది. అతన్ని సీసీ కెమెరాలో కొంత ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే పట్టుకుంటాము. ఆ తర్వాత అది పూర్తిగా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు దాకా ఏం ఓపెన్ చేయలేదు.
ఎంత నగదు పోయిందండి? ఎంత నగదు పోయింది?
అతను అనుకుంటున్నాడు తప్పితే ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి ఆ డబ్బాలన్నీ వెరిఫై చేస్తే తెలుస్తుంది.